పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, 2019లో ఘోరంగా పరాజయం అయ్యాము మనం అందరం. ఆ సమయంలో పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడడానికి ఎవరు లేరు. ఆ సమయంలో నేనున్నాను, మనం కలిసి పనిచేస్తాం తమ్ముడు అని చెప్పి నాతో పాటు ప్రతి అడుగులో అడుగులో వేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఒక నెల్లూరు నగరంలోనే కాదు, ఒక నెల్లూరు నగరంలోనే కాదు, కోవూరులో సమస్య ఉంటే కోవూరుకు పోయేవాళ్ళమే, ఉదయగిరిలో సమస్య ఉంటే ఉదయగిరికి పోయేవాళ్ళమే, కందుకూరులో సమస్య ఉంటే కందుకూరులో పోయాం, కావల్లో సమస్య ఉంటే కావల్లో పోయాం, సర్వేపల్లిలో సమస్య ఉంటే సర్వేపల్లికి వెళ్ళాం, పోలీసులు ఎదుర్కొన్నాం. ఒకటి రెండు కాదు, 20-30 కేసులు మా పైన పెట్టున్నారు. పోలీసులు మా పైన అట్రాసిటీ కేసు పెట్టారు పోలీసులు. ఇవన్నీ ఈ రోజు కోసం ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి బయటకు రావడం కోసం, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం శ్రమించామని కానీ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.